కార్తవీర్యార్జునుడు హైహయ వంశపు రాజు. వింధ్య పర్వతాల చెంతన గల మహిష్మతీపుర అతని రాజధాని. అతను పుట్టినప్పుడు చాలా సన్నగా, బక్కగా, బలహీనంగా ఉండేవాడు. పురోహితుడైన గర్గ మహర్షి ఉపదేశంతో దత్తాత్రేయుడిని ప్రసన్నం చేసుకున్నాడు. దత్తాత్రేయుని వరంతో కార్తవీర్యార్జునుడు 1000 చేతులను పొందాడు. శత్రువుల నుంచి ఓటమి లేకుండా వరాన్ని కూడా పొందాడు. కార్తవీర్యుడి కథ రావణాసురుడికి తెలిసింది. 1000 చేతులతో వీరవిహారం చేసే కార్తవీర్యుడిని యుద్ధానికి పిలిచాడు. ఆ సమయంలో కార్తవీర్యుడు నర్మదా నదీ తీరాన సరసాల్లో మునిగి తేలుతున్నాడు. అటువంటి స్త్రీలోలుడు తనతో యుద్ధానికి రాలేడని రావణుడు భావించాడు. అయితే బలాఢ్యుడైన కార్తవీర్యుడు రావణాసురుడిని ఓడించి బందీని చేశాడు. రావణుడి తండ్రి పులస్త్య బ్రహ్మ కొడుకు పరాజయం వార్త విని పరుగున వచ్చి కార్తవీర్యుడిని మంచి చేసుకుని రావణుడిని విడిపించుకున్నాడు. ఒకసారి అగ్నిదేవుడు ఆకలితో అలమటిస్తూ కార్తవీర్యుడి దగ్గరికి వచ్చి తనకు ఆహారం సమకూర్చమని అడిగాడు. కారడవులను కార్చిచ్చుతో దహించినప్పుడు అగ్నిదేవుడికి ఆకలి చల్లారుతుంది. భారతంలో ఖాండవ వనాన్ని కృష్ణార్జునుల సాయంతో ఆహుతి చేసినట్లే కార్తవీర్యుడి అనుమతితో గిరినగర అరణ్యాలను భక్షించడానికి అగ్ని సిద్ధపడ్డాడు. అదే అటవీ ప్రాంతంలో వరుణుడి కుమారుడు మైత్రీవరుణుడి ఆశ్రమం ఉంది. అగ్నిదేవుడి ప్రతాపానికి అది కూడా కాలి బూడిదైంది. గొప్ప తపస్సంపన్నుడైన ఆయన జరిగిన దానికి స్పందించకపోయినా ఆయన కుమారుడు మాత్రం ఈ దురాఘాతానికి కారణమైన కార్తవీర్యుడి 1000 చేతులను పరశురాముడు వచ్చి ఖండించుగాక అని శపించారు. శాపగ్రస్తుడైన నాటి నుంచి కార్తవీర్యుడు ధర్మ మార్గంలో జీవించడం ఆరంభించాడు. అయినా ఆ స్థితిలో సైతం లోభానికి లోబడి భ్రష్టుడైన ఉదంతాన్ని భాగవతం వివరించింది. ఒకరోజు అతడు పరివారంతో సహా వేటకు వెళ్ళాడు. అక్కడెక్కడో తిరిగి ఆకలి దప్పులు పీడిస్తుంటే చివరికి పరశురాముడి తండ్రి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి చేరాడు. జమదగ్ని సాదరంగా ఆహ్వానించాడు. ఏ కందమూలాలో పెడతాడని కార్తవీర్యుడు ఆశిస్తే పంచభక్ష పరమాన్నాలతో విందు భోజనం వడ్డించాడు. అప్పటికప్పుడు అంత గొప్ప విందు ఏర్పాట్లు ఎలా జరిగాయని కార్తవీర్యుడికి అనుమానం వచ్చి ఆరా తీశాడు. జమదగ్ని మహర్షి వద్ద గల సుశీల అనే గోవు కారణంగా క్షణాల్లో రాజోచితమైన భోజనం సిద్ధమైందని తెలిసింది. వెంటనే కార్తవీర్యుడిని లోభం ఆవహించింది. మహిమాన్వితమైన కామధేనువును తను సొంతం చేసుకోవాలనుకున్నాడు. మీ వంటి బలహీనుల దగ్గర దానికి రక్షణ లేదు, ఏ బందిపోట్లో ఎత్తుకుపోతే ఎలా అనే విచిత్రమైన తర్కంతో దాన్ని బలవంతంగా తోలుకుపోయాడు. జమదగ్ని మహర్షి మౌనం వహించారు. కానీ ప్రతాపవంతుడైన కొడుకు పరశురాముడు ఊరుకుంటారా? వెళ్ళి 1000 చేతులు నరికేసి గోవును దక్కించుకున్నాడు. అరిషడ్వర్గాల్లో ఒకటైన లోభం కారణంగా మనిషి ఎంతగా దిగజారుతాడో చెబుతుంది కార్తవీర్యుడి కథ. తర్వాత పరశురాముడి చేతిలో కార్తవీర్యుడు చనిపోవడం, కార్తవీర్యుడి కుమారులెళ్ళి జమదగ్నిని చంపడం, ఆ తర్వాత పరశురాముడు భూమి మీదకి దండెత్తి 21 సార్లు రాజులు అనేవాడిని లేకుండా చేయడం, ఇదంతా మనకి తెలిసిందే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.